హాయ్ అండి, welcome back to our channel. ఇప్పటి వరకు మేము ఏవైతే ఫేస్ చేసామో ఈ క్యాన్సర్ జర్నీలో కానీ, అంటే ఇప్పటివరకు వచ్చిన అప్ అండ్ డౌన్స్ విషయంలో మేము ఏవైతే ఫేస్ చేసామో అవి మీతో షేర్ చేసుకున్నాము. అలాగే ఇంకా ఏమన్నాము, మేమైతే మమ్మల్ని ఫాలో అవ్వండి, మా diet ఇలా ఉంది, మా మా ప్రాబ్లమ్స్ ఇలా ఉన్నాయని అనలేదు. మేము చేసిన మిస్టేక్స్ మీరు చేయకండి, అంటే మేము చేసి మా మేము తెలిసి తెలియక అవగాహన లేక చేసిన మిస్టేక్స్ మీరు చేయకండి అని ప్రతి విషయంలో చెప్పాను. ప్రతి వీడియోలో కూడా అదే చెప్తున్నాము. మీరు కనుక మా వీడియోస్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. కంటెంట్ నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇంకా కంటెంట్లోకి వెళ్తే రీజన్ మేము ఏమైతే చేసామో ఇప్పటివరకు మేము చేసిందే కరెక్ట్ అని ఎక్కడ అనలేదు. అప్పుడు డై క్యాన్సర్ టైంలో కానీ కీమోస్ టైంలో కానీ నేను ఏ diet ఇచ్చాను నాకు వ్యక్తిగతంగా తెలుసుకొని డాక్టర్ని సజెషన్ అంటే డాక్టర్ దగ్గర సజెషన్ తీసుకొని మా ఆయనకు షుగర్ లేదు కాబట్టి ఎలా ప్రిపేర్ అవ్వాలని అది నేను ప్రిపేర్ ప్లాన్ ప్లాన్ చేసుకున్నాను, ఏది ఏ టైంకి ఇవ్వాలని. కానీ మేడం మాత్రం చెప్పింది ఏవి ఇవ్వాలి అనేది చెప్పింది, కానీ ఎలా ఇవ్వాలనేది నేను ప్రిపేర్ చేసి ఇచ్చింది అనమాట. డైటీషియన్ కాదు అంటే నా అంటే జస్ట్ అది మీరేం ఫీల్ అవ్వద్దండి. ఒక అమ్మకు మించిన డైటీషియన్ ఉండదని నా నమ్మకం, ఒక ఇల్లాలకి మించిన డైటీషియన్. ఎందుకంటే ఒక తల్లికే తెలుసు కదా బిడ్డకి ఎలాంటి ఫుడ్ పెడితే ఆరోగ్యంగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది అనే విషయం ఒక తల్లికి మించి ఇంకెవరికి తెలుసు చెప్పండి. డాక్టర్ ఒక ఒకటి విషయం పెట్టమని చెప్తారు పిల్లలకి, తల్లి పెడుతుంది, కానీ అది పడుతుందా లేదా బాడీకి అనేది మళ్ళీ డాక్టర్కి చెప్పాల్సిన తల్లే ఇక్కడ. కాబట్టి నా వరకు నా ఇంటెన్షన్ మాత్రం ఇది, తల్లికి మించిన డైటీషియన్ లేదండి నా వరకైతే. మా మా అమ్మ వాళ్ళకి మాత్రం చదువుకోలేదు, తనకి ఏది తెలీదు. కానీ నాకు అంటే ఇప్పుడు హెల్త్ అప్సెట్గా ఉన్నప్పుడు కానీ లేకపోతే ఫీవర్ వచ్చినప్పుడు కానీ ఇంకా వేరే వేరే సిచ్యువేషన్లో diet ఎలా ఇవ్వాలి అనే విషయం ఆమె అయితే ఏ బుక్స్లో చదవలేదు, ఎక్కడా చూడలేదు. వాళ్ళకి ఎలా తెలుసు వాళ్ళకి ఎలా తెలుసు అంటే వాళ్ళకి ఎంతో కొంత అవగాహన ఉంది. ఆ అవగాహననే మనకిచ్చిర్రు, మనం మన పిల్లలకి ఇస్తున్నాం. ఫుడ్ పట్ల diet పట్ల అవగాహన పెంచుకోవడం ఈ రోజులలో చాలా అంటే చాలా అవసరం. అసలు పిల్లలకి పెడుతున్నాం, ఏం పెడుతున్నాం, ఆ పెట్టేది ఎలా పెడుతున్నాం, ప్రాపర్గా ఇస్తున్నామా లేదా. ఈ రోజులలో ఎలా ఉందంటే అమ్మ వాళ్ళు చెప్తారు ఓమ తినిపి బిడ్డ జర దగ్గు వచ్చినప్పుడు అంటాం. మనం వింటామా? ఎంతవరకు వింటాం, ఎంతవరకు ఫాలో అవుతాం? వాళ్ళు ఓమ తిను అనడం వెనుక రీజను వాళ్ళు తినకుండా చెప్పట్లే, వాళ్ళు తినడం వల్ల దానివల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో వ్యక్తిగతంగా ఫేస్ చేయడం వల్ల మనకు చెప్తున్నారు. కానీ మనకు అట్లా నచ్చదు. ఓమ నమిలితే కొంచెం స్పైసీగా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఆ టేస్ట్ ఆ ఫ్లేవర్ నచ్చదు. కానీ దానివల్ల వచ్చే హెల్త్ బెనిఫిట్స్ అవి కావాలి మనకి. కానీ ఎలా తెలుస్తుంది మనకి? మనం తినాలి, మనం తినాలి, దాన్ని దాన్ని ఆస్వాదించాలి. పిల్లలకు మనం మన ద్వారా అది అలవాటు చేయాలి. మమ్మీ తింటుంది ఇదేంటో నాకు కావాలి అని అడుగుతారు, కానీ మనం తినకుండా పిల్లలకు పెట్టాలి అని ప్రయత్నం చేయడం కూడా కరెక్ట్ కాదు కదా. అంటే ఈ రోజుల్లో అంత మోడ్రన్ అయిపోయింది. ఈ మోడ్రన్ రోజుల్లో వెనకటి పద్ధతులు అవన్నీ మనకు కొంచెం ఫూలిష్గా అనిపించవచ్చు, కానీ ఎంతైనా అవసరం ఉందండి. ఇంట్లో కనుక నానమ్మ, అమ్మమ్మ, తాతమ్మ వాళ్ళు ఉంటే మాత్రం వాళ్ళని అడగండి, అడిగి మరీ తెలుసుకోండి. ఎందుకంటే వాళ్ళకి తెలిసినంత ఫుడ్ మీద అవగాహన వేరే ఎవరికి ఉండదని నా నమ్మకం అండి. నేనైతే ఎవరిని ఉద్దేశించి అనట్లేదు. మేము చే మమ్మల్ని ఫాలో అవ్వాలి అంటే అది మీ వ్యక్తిగత విషయం అండి, మేము ఎవరిని ఫోర్స్ చేయట్లేదు. కాకపోతే ఛానల్ని సబ్స్క్రిప్షన్ అడుగుతున్నాం, కానీ ఇప్పటి వరకు ప్రతి వీడియోలో చెప్పేది అదే, ఇంకా మీదట చెప్పబోయేది కూడా అదే. ఇంకా మీదట వీడియోస్ వచ్చినా కానీ అందులో content moral of the story ఉండాల్సింది నా వరకు. వాళ్ళ లైఫ్లో జరిగినవి మన లైఫ్లో జరగొద్దు, మనం ఫేస్ చేయొద్దు, అదే నా మా ఇంటెన్షన్ అండి. ఆ ఇంటెన్షన్ తోటే మేము ముందుకు వచ్చినాము. కంటెంట్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. దయచేసి మమ్మల్ని ఇట్లా ఆదరిస్తున్నందుకు మీ అందరికీ చాలా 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 కృతజ్ఞతలు అండి. మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. ఈ కంటెంట్ ఇంకా ముందుకి ఇంకా మంచిగా తీసుకెళ్ళాలి అనుకుంటున్నాము. భగవంతుడి దయ, ఆశీర్వాదం, మీ బ్లెస్సింగ్స్ ఉండాలి. ఇంకా ఉంటానండి. బాయ్.